రైతు సోదరులకు నా యొక్క నమస్కారం. నేను వచ్చేసి శ్రీనివాస్ అండి.
రైతు సోదరులకు నా యొక్క నమస్కారాలు.
నన్ను ఆదరిస్తున్న నా ఫ్రెండ్స్, తోటి రైతులకు నా యొక్క నమస్కారం.
ఇది వచ్చేసి ఆర్మూర్ రకం అండి. Red chilli super crop setting అయిందండి.
ఇది వచ్చేసి ఆర్మోర్ అండి, BSF company armour F1 రకం అండి.
ఒక చెట్టుకు వచ్చేసి
ఇది వచ్చేసి మార్కెట్లో మంచి డిమాండ్ వస్తూ ఉంటుందండి.
కేజీ పైన ఉంటుంది.
దీనికి సన్నకాయలు ఉంటుందండి, మంచి డిమాండ్ ఉంటుంది దీనికి. ఇది మంచి దిగుబడి కూడా రావడం జరుగుతుంది అండి.
సూపర్ క్రాప్ సెట్టింగ్ అయిందండి.
నేను నా తోట వచ్చేసి ఇది అండి. చెట్టుకు కేజీ 2 కేజీ సుతగా రావడం జరుగుతుందండి.
బిఎస్ఎఫ్ వారి ఆర్మూర్ వెరైటీ అండి ఇది.
మంచి దిగుబడి వస్తుంది. ఇది వచ్చేసి మంచి కాసిందండి. సూపర్ క్రాప్ సెట్టింగ్ అయిందండి. ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ కటింగ్ అయింది.
మస్తు క్రాప్ సెట్టింగ్ అయిందండి ఇది.
ఇది
జై శ్రీరామ్.
కాయలు కూడా రెడ్, ప్యూర్ రెడ్ ఉందండి. బిఎస్ఎఫ్ వారి ఆర్మోర్ F1 hybrid రకం, సన్నకాయల రకం అండి. ఇది మంచి దిగుబడి అయితే రావడం జరిగిందండి. అయితే నా రైతు సోదరులందరికీ ఈ యొక్క క్వాలిటీ కూడా ఉంటుందండి, మంచి క్వాలిటీ ఉంటుంది. కాయ వచ్చేసి
ఆర్మూర్ రకం అండి.
జై శ్రీరామ్.
సూపర్ క్రాప్ సెట్టింగ్ అనేది జరిగిందండి.
మంచి దిగుబడి వస్తుందండి. రైతులకు మంచి లాభం కూడా వస్తుందండి. ఇది మంచి నీట్గా వస్తుంది కాయ అయితే. అలాగే మా ఛానల్ని ఆదరిస్తున్న తెలుగు ప్రజలకు నా యొక్క నమస్కారములు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మంచి మంచి వీడియో చేయడానికి ఆస్కారం ఉంటుందండి. కాయలు అయితే సూపర్ కాస్తుందండి. Crop setting super setting, crop setting కావడం జరిగిందండి. మిర్చి వచ్చేసి కారం కూడా మస్తు ఉంటుందండి, సూపర్ ఉంటుంది కారం అయితే.
DS farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.